నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం జెడ్పీహెచ్ఎస్ చల్లూరు హైస్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరవ సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనాన్ని కన్నుల పండుగ వలె జరుపుకున్నారు. ప్రత్యేకించి ఎన్ఎస్టీవీ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆత్మీయ సమ్మేళనానికి చదువులు నేర్పిన గురువులను ఆహ్వానించి శాలువాతో, పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం పూర్వ విద్యార్థులు గురువుల వద్ద ఆశీర్వాదం తీసుకున్నారు. ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని పూర్వ విద్యార్థులు సంతోష సంబరాలతో ఆనందంగా గడిపారు. కానీ ఇక్కడ ఒక వింత అనుభవం ఏర్పడింది. పాటలు పాడితే సంగీతానికి ప్రత్యేకంగా వానరులు ఉల్లాసంగా సంతోషంగా తిరిగినాయి. పూర్వ విద్యార్థులు గ్రామాల వారీగా ఘనంగా సన్మానించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆనాటి గురువులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంటే చెప్తలేడు. నేను పిలిపిస్తారా అని చెప్పి ఇప్పుడు వెనక్కి రెండు నిమిషాల తర్వాత అని పిలు. Name sir.
Sir నమస్కారం సార్. జెడ్పిహెచ్ఎస్ చల్లూరు, వీణవంక మండల్, కరీంనగర్ డిస్టిక్లో ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి సీనియర్ హై స్కూల్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల చల్లూరు. ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయుల పట్ల ఆ పిల్లల తల్లిదండ్రులు కానీ చదువుకున్న పూర్వ విద్యార్థులు కానీ చూపేటువంటి ఆదరణ అది మరవలేనిది. ఆ ఉపాధ్యాయ సోదరులంతా కూడా ఒక అంకిత భావంతో, ఇప్పుడంటే పనిచేసే చోట్లో ఉండే అవకాశాలు ఉన్నా ఉండలేని పరిస్థితులు ఉన్నాయి. మేమైతే అప్పుడు స్థానికంగానే పాఠశాల పరిధిలోనే ఉంటూ పిల్లలతో మమేకమై పిల్లలకు ఏ అవసరాలు ఉన్నాయో గమనించి వారికి తల్లిదండ్రుల తోడ్పాటు ఎంతవరకు అవసరము, అలాగే తల్లిదండ్రుల్లో ఎంతమందికి పిల్లలకు కావలసినటువంటి సదుపాయాలు కల్పించలేని స్థితిలో ఉన్నారో గమనించి ఉపాధ్యాయులంతా సమిష్టిగా ఆ విద్యార్థి యొక్క అభివృద్ధికి ఉపాధ్యాయులంతా పాటుపడేటువంటి ఒక ఉమ్మడి కుటుంబం మా చల్లూరు పాఠశాల.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి నుంచి దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ఒక యాభై సంవత్సరాలకు అటు ఇటులో ఈ పాఠశాల ఘనచరిత్ర నాలుగు తరాల ఉపాధ్యాయ ప్రతినిధులు ఇక్కడ ఉన్నారు. మదన్ మోహన్ రావు సారు ఇప్పుడు మా పక్కనే ఉన్నటువంటి అధ్యక్షులు వారు వారు అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు అనుబంధంగానే ఈ పాఠశాలలో జరిగే ప్రతి కార్యక్రమంలో ఒక ఉపాధ్యాయుడిగా, ఒక సంఘ సంస్కరణాభిలాషిగా, ఒక మా ఉపాధ్యాయులందరికీ ఒక పెన్నిధిగా ఇదే పాఠశాలలో సహ ఉపాధ్యాయులుగా పనిచేసి, మరి ఇదే పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసి ఇక్కడే పదవీ విరమణ పొందినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తితో పాటుగా సోదరుడు రామ్ కుమార్ గారు, మరియు సోదరుడు రాజిరెడ్డి గారు, విశ్వనాథం సార్ గారు, సుధాకర్ గారు, శాంతికుమార్ సింగ్ గారు, ఇలా ఇక్కడ ఎవరు పనిచేసినా ఒక కుటుంబ భావన, ఆ పిల్లలందరూ మా పిల్లలు అనేటువంటి ఒక అంకితమైనటువంటి భావన మొదటి నుంచి అది అంకురార్పణగా బీజమై, మొలకై, మొక్కై, వృక్షమై, వటవృక్షమై ఎరిగి ఎదిగింది. మా దగ్గర చదివిన పిల్లల పిల్లలు ఇప్పుడు ఉన్నత స్థానాలలో ఉన్నారని చెబుతూ ఉంటే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా మా కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. చాలామంది పూర్వ నేపథ్యంలో పేద పిల్లలు చాలామంది ఉన్నారు. ఆనాడు చదవలేని పిల్లలు ఈనాడు వాళ్ళ పిల్లల్ని చదివించి వారి యొక్క ఆశలను ఒక ఆనంద డోలికల్లో నింపుకునేటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారంటే నిజంగా ఈ ఊరు చల్లని ఊరే, ఇది చల్లూరు. మరి ఈ పాఠశాలలో నేను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల వరకు పనిచేశాం. కరీంనగర్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ముగ్గురు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా లేదా గెజిటెడ్ సర్వీసులో పదోన్నతి పొందినటువంటి మొట్టమొదటి ఏకైక పాఠశాల మా చల్లూరు పాఠశాల. ఈ పిల్లలు ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా ఉపాధ్యాయులను ఘనంగా ఆహ్వానించడం, ఘనంగా సత్కరించడం, ఘనంగా ఆశీస్సులు పొందడం అనేది నిరంతరంగా కొనసాగుతున్నటువంటి ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియలో మాకు ఈ కార్యక్రమంలో ఎన్ఎస్టీవీ గారు మా మాస్ మీడియా ద్వారా మా యొక్క ఆలోచనల్ని, భాగస్వామ్యాన్ని మీరు అందరికీ తెలియజేయడానికి కృతకృత్యులైనందుకు మొదటగా మీకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా ఉపాధ్యాయులమంతా కూడా ఇరవై రెండు మంది ఉపాధ్యాయులం ఒకే వేదికలో ఒకే ఇలాంటి టేబుల్ మీదనే కూర్చుండి ఇరవై రెండు మంది భోజనాలు పంచుకొని తినేటువంటి ఒక ఆదర్శ పాఠశాలగా ఈ చల్లూరు పాఠశాల ఉంది. అప్పుడు మరి ఇప్పుడు కూడా ఉంది అనే భావిస్తున్నాం. అయినా ఈ కార్యక్రమంలో ముప్పై సంవత్సరాల అనంతరం ఈ గెట్ టుగెదర్ లేదా రీయూనియన్ అనేటువంటి ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులందరినీ పిలవాలనుకోవడమే ఒక సంకల్పం. అందులో ఆరు నుంచి పది వరకు బోధించినటువంటి ఉపాధ్యాయులందరినీ పిలవడం ఒక సంకల్పం. అలాగే ఉపాధ్యాయులు కూడా రావడం, దానికి కావాల్సినటువంటి చొరవ తీసుకున్నటువంటి విద్యార్థి సంఘాలు, అంటే ఈ యొక్క గ్రూపులో ఉన్నటువంటి విద్యార్థులు, వారి కుటుంబాలు, వారి యొక్క పిల్లలు అందరూ సమిష్టిగా ఒక మూడు మాసాల నుంచి దాదాపుగా కృషి చేస్తున్నారు. మరి గోనెల సమ్మయ్య గారు అయితే ఫిబ్రవరి రెండు నాడు నేను ఇక్కడికి వచ్చానని తెలియగానే నూక రమేష్ వాళ్ళంతా ఒక పది మంది జమై మేము గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాం, మీరు ఒక మీడియాలో మెసేజ్ ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని మోటివేట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ తరుణంలో నేను రామ్ కుమార్ గారితో కూడా ఎప్పటికప్పుడు భావజాలాన్ని పంచుకోవడం, సార్ యొక్క సలహాలు తీసుకోవడం, మరి అదే సమయంలో ఎస్ఎస్సియే కాదు ఆరు నుంచి పది తరగతులు బోధించినటువంటి మాకు అనుభవజ్ఞులైనటువంటి మదన్ మోహన్ రావు సార్ గారిని కూడా పిలవండి అని చెప్పి మేము ఇద్దరం కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ తరుణంలో సారు స్మూత్గా రిఫ్యూజ్ చేశారు. టెన్త్ క్లాస్ పిల్లలు కదా అండి, నేను వాళ్ళకు టెన్త్ చెప్పలేదు కదా అంటే కాదు సార్, ఆరు నుంచి పది మరియు ఒక పూర్వ సీనియరు పాఠశాలకు మీరు సేవలు చేసినటువంటి ఒక సంస్కర్త మీరు, మీరు వస్తేనే అది సభకు శోభ అని చెప్పి నేనంటే వారు కూడా ఏమన్నారు, వెంకటేశ్వర్లు నువ్వు నా వెన్నంటుంటేనే నేను వస్తా, నన్ను తీసుకురావడం తీసుకుపోవడం ఈ ఏజ్లో నేను రాను, కానీ మీ అందరి కోరిక మేరకు వస్తున్నానని చెప్పి వారు ఈ ఏజ్లో ఎనభై ఎనభై రెండు సంవత్సరాల వయసులో మాతో కలిసి ఉండడం రావడం చాలా ముదావహం. పిల్లలందరికీ కూడా ఈ యొక్క ఆహ్వాన పక్షాన మా ఉపాధ్యాయ బృందం తరఫున శుభాభినందనలు మరియు పిల్లలకు శుభాశీస్సులు. ఎన్ఎస్టీవీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మంచి ఫలితాలు సాధించేటువంటి ఉత్తమ విద్యా సంస్థ ఈ చల్లూరు పాఠశాలని నిర్ద్వంద్వంగా మేము చెప్తున్నాం. జై భారత్, జై హింద్, జై తెలంగాణ.